హలో ఫ్రెండ్స్, ఇంకో video తో మీ ముందుకు వచ్చేసాను. నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఇల్లంతా వెతికితే మిల్ మేకర్ అనేది దొరికింది. ఇంకా మిల్ మేకర్ దొరికితే మిల్ మేకర్ masala చేసుకుందాం అనేసి ఈరోజు నేనైతే మిల్ మేకర్ masala అనేది చేస్తున్నాను. పావు కిలో మిల్ మేకరు నానబెట్టేసుకున్నాను. 10 నుంచి 15 నిమిషాలు మీరు నానబెట్టుకొని, లేదంటే నీళ్ళు మసిలినాక నీళ్ళలో కూడా వేసేసుకోండి. ఇంకా masala కోసము ఒక బౌల్ అనేది తీసుకున్నాను. ఆ బౌల్లో ఒక స్పూను ఆయిల్ అనేది పోసుకొని దాంట్లో కొంచెము పల్లీలు, గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకొని 4 లవంగాలు అయితే వేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకులు ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఇంకా కొద్దిగంత ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ ధనియాలు వేసుకున్న తర్వాత కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక కొంచెము పచ్చివాసన పోయే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత నేనైతే 4 నుంచి 5 పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక 2 నుంచి 3 టమాటాలు కూడా వేసుకున్నాను. మీరు అలా కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు, మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఇలా చేశాను, చాలా బాగుంటుంది. చికెన్ మటన్ curry కన్నా ఇట్లా మిల్ మేకర్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా అంటే తింటారనమాట. ఇంకా ఇవి పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ మగ్గినాక ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారే వరకు పక్కన అనేది పెట్టేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద అయితే ఇంకో కడాయి తీసేసుకొని దాంట్లో కర్రీకి సరిపడంత ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఈ masala అంతా చల్లారిపోయింది కదా, చల్లారిపోయినాక ఇంకా ఇదైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఈ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఈ ఆయిల్లో వేసుకున్నాక ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కినాక masala వేసేసుకొని ఇంకా కలిపేసుకోవాలి. ఇంకా బౌల్లో కొద్దిగంత masala ఉంటే వాటర్ పోసేసుకొని కూడా వేసుకున్నాను అన్నమాట. ఇంకా ఈ masala అనేది బాగా ఉడికింది కదా, ఉడికినాక ఇంకా దీంట్లో అయితే నేను మిల్ మేకరు మంచిగా వాటర్ అనేది పిండేసుకొని మిల్ మేకర్ అనేది వేసుకున్నాను. మిల్ మేకర్ వేసుకొని దీంట్లో సరిపడంత ఉప్పు, పసుపు, కారం పొడి, ఇంకా అలాగే గరం masala కూడా, ఎవరెస్ట్ గరం masala కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికినాక ఇంకా పక్కన పెట్టేసుకొని తినడమే అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు ఎలాంటి కర్రీస్ కావాలో కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. మిల్ మేకర్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. రక్తంలోని చక్కెర స్థానాలను నియంత్రించడంలో సహాయపడుతుంది మిల్ మేకరు. మిల్ మేకర్లో యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలను పెరుగుదలను అడ్డుకుంటాయి. మిల్ మేకర్లో ఉండే కాల్షియం ఎముకలను బలంగా ఉంచుతుంది. ఈ మిల్ మేకర్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయి అన్నమాట. మిల్ మేకర్ అనేది శాకాహారము మరియు మాంసాహారం అనేది తేడా లేకుండా తినగలిగే రుచికరమైన మరియు పోషకమైన ఆహారము. ఈ మిల్ మేకరు సోయా పిండితో తయారు చేస్తారు. మిల్ మేకర్ అనేది మరీ ఎక్కువగా తినొద్దు, మరీ తక్కువగా తినొద్దు, ఎప్పుడు పడితే అప్పుడు తినవద్దు అన్నమాట.
ఎక్కువ తింటే కూడా దీనివల్ల నష్టం అంటే చాలా ఉంది, రోగాలు అనేది కూడా వస్తాయి. ఎప్పుడో ఒకసారి మిల్ మేకర్ అనేది తీసుకోవచ్చు. మిల్ మేకర్ స్నాక్లో తీసుకోవచ్చు, కర్రీస్లో తీసుకోవచ్చు, మంచూరియా టైప్లో కూడా తీసుకోవచ్చు. మిల్ మేకర్లో చాలా అంటే చాలా వెరైటీస్ అనేది చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు పడితే అప్పుడు వెరైటీస్ అయితే చేస్తుంటాను, కానీ 2 మంత్స్కి ఒక్కసారే తింటాను. నేనైతే ఎక్కువ అనేది తినను అన్నమాట. ఇంకా లాస్ట్లో ఈ మిల్ మేకర్లో నేను కొంచెము మెంతమాకు అలాగే పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి రెండు లాస్ట్లో ఫినిషింగ్ వేసుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది అన్నమాట. ఇది మనం పరోటాలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, వేడి వేడి అన్నంలో తినొచ్చు. నాకైతే పరోటా అయితే రాదు కాబట్టి నెక్స్ట్ టైం అయితే నేను పరోటా ట్రై చేస్తాను. పరోటా ట్రై చేసి పరోటా మిల్ మేకర్ ట్రై చేస్తాను అనమాట. ఇంకా మేమైతే ఈరోజు అన్నమే వండుకున్నాము. అన్నం వండుకుని ఇంకా వేడి వేడి అన్నంలో ఈ మిల్ మేకర్ వేసుకొని తింటే మా వాళ్ళు అసలు ఇది బోన్లెస్ చికెనా మటనా అని అడిగారు. ఇది బోన్లెస్ చికెన్ కాదమ్మా, మటన్ కాదు, ఇది మిల్ మేకర్ కర్రీ అని చెప్పాను.